Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. పైడి తల్లి డ్రామాని బయట పెట్టడానికి మిత్ర తెలివిగా డాక్టర్ని పైడి తల్లి దగ్గరికి తీసుకెళ్ళి ఆ చెయ్యికి గుండు పిన్నులతో గుచ్చుతానని, మేకులు పెట్టి సుత్తితో కొడతానని బెదిరించగానే ఆ పైడి తల్లి సార్ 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 నన్ను చంపేయకండి సార్, నేను చచ్చిపోతాను అని అంటూ, నా చేతికి ఏ గాయం లేదు సార్ అని అంటూ ఆ కట్టుని విప్పేస్తాడు. దాంతో మిత్ర కోపంగా పైడి తల్లి చెంపని పగలగొడతాడు. ఇక మళ్ళీ పైడి తల్లి మిత్ర కాళ్ళపై పడి క్షమించమని అడుగుతూ, ఆ యూనియన్ లీడర్ ఇచ్చిన ఐదు లక్షలకు కకృతి పడి ఇలా చేశాను సార్, ప్లీజ్ నన్ను క్షమించండి సార్ అని పైడి తల్లి వేడుకుంటూ ఉంటాడు మిత్రాని. ఇక అతని భార్య కూడా పిల్లల చదువు కోసం కకృతి తిన్నాడు, ఆ యూనియన్ లీడర్ ఇచ్చే డబ్బుల కోసం ఆశపడ్డాడు సార్, ప్లీజ్ వదిలేయండి అని ఆవిడ కూడా మిత్రాన్ని వేడుకుంటూ ఉండగా, అలాగని ఫ్యాక్టరీకి యాజమాన్యులకి నమ్మక ద్రోహం చేస్తారా, మీరు కష్టాల్లో ఉంటే ఎన్నిసార్లు ఆదుకోలేదు అని అడుగుతుండగా, తెలుసు సార్ మీరు కష్టాల్లో ఉన్నప్పుడల్లా ఆదుకున్నారని తెలిసి కూడా మేము మీకు ఇంత నమ్మక ద్రోహం చేశాం సార్, ప్లీజ్ వదిలేయండి అని పైడి తల్లి బ్రతిమిలాడుతుండగా, సరే ఆ కట్టు మళ్ళీ అలాగే కట్టుకో, ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్దాం అని మిత్ర అనగానే అదే పని చేస్తాడు పైడి తల్లి. ఇక నిజమంతా యూనియన్ లీడర్ కార్మికులు మీడియా ముందు బయట పెట్టేస్తాడు మిత్ర. వీడు కావాలనే ఇలా చేశాడు, నాకు ముందే తెలుసు, కానీ సాక్ష్యాధారాలతో పట్టుకోవాలనే ఇలా చేశాను అని అంటూ ఉండగా లక్ష్మి, లేదు మిత్ర గారు వీడి తెలివి కాదు, వీడి వెనకాల ఎవరో ఉన్నారు, మన అంటే గిట్టని వాళ్ళు ఎవరో ప్లాన్ చేశారు అని లక్ష్మి అంటూ ఉండగా జయదేవ్ నందన్ ఆ యూనియన్ లీడర్ కాలర్ పట్టుకొని చెంపలు వాయిస్తూ, చెప్పరా చెప్పు, ఎవరు నీ వెనకాలుంది ఎవరు అని అడుగుతూ ఉండగా, సార్ ప్లీజ్ వదిలేయండి, అలా కాదు, మళ్ళీ ఈసారి కూడా నేను యూనియన్ లీడర్ కావాలని దురాశతోనే ఇలా చేశాను సార్, ఇంకొకసారి ఇలా చేయను, ప్లీజ్ వదిలిపెట్టండి అని అంటూ ఉండగా, లేదు చెప్పరా చెప్పు అని కొడుతూ ఉండగా మిత్ర జయదేవ్ నందన్ని ఆపేసి పోలీసులకి అప్పజెప్తే వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళు వేసే శిక్ష పట్టి వీడు నిజం చెప్తా డాడ్ వదిలేయండి అని అడుగుతూ ఉండగా మనీషాని ఆ యూనియన్ లీడర్ చూస్తాడు. వద్దు అన్నట్టు మనీషా వేడుకోగానే ఇప్పుడే పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు అని జయదేవ్ నందన్ లక్ష్మి బెదిరిస్తూ ఉండగా, వద్దు సార్, పెళ్ళాం పిల్లలు కనవాన్ని ప్లీజ్ వదిలేయండి అని వేడుకుంటూ ఉండగా ఇక కార్మికులందరూ అతనిపై తిరగబడతారు. నీ పదవి నీ డబ్బు కోసం మమ్మల్ని అందరినీ వాడుకుంటావా, అసలు నీకు మానవత్వం లేదా, వీడు ఫ్యాక్టరీలో ఉండడానికి వీల్లేదు అనగానే జయదేవ్ నందన్ వాడిని బయటికి గెంటేస్తారు. ఇక కార్మికులందరూ జయదేవ్ నందన్కి క్షమాపణ చెప్పగానే మీ గుచ్చి నాకు తెలుసు, వెళ్ళి పని చేసుకోండి అని అనగానే అందరూ వెళ్ళిపోతారు. ఇక కార్ దగ్గరికి లక్ష్మీ మిత్ర జయదేవ్ నందన్ వెళ్తారు. ఇక జయదేవ్ నందన్ లక్ష్మిని పొగిడేస్తూ ఉంటాడు, నువ్వు గ్రేట్ అమ్మా లక్ష్మి.
ఇంట బయట మొత్తం గెలిచి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసావమ్మా అని అంటూ ఉండగా మిత్ర కాస్త కోపంగా చూస్తాడు. అయ్యో మామయ్య గారు, ఇది నా గెలిపేం కాదు అని అంటూ ఉండగా, లేదు నువ్వే సమ్మె ఆపేలా చేసావమ్మా అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. కాదు, మిత్ర గారి వల్లే ఆ యూనియన్ లీడర్ కుట్ర బయటపడింది అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదమ్మా, మిత్ర కూడా నీలాగే ఈ మధ్యలో నీ వల్లే తెలివిగా ఆలోచిస్తున్నాడు అని జయదేవ్ నందన్ అనగానే ఇక మిత్ర అంటే ఏంటి, లక్ష్మి నాకన్నా గ్రేట్ అంటున్నావా డాడ్ అని కాస్త కోపంగా అంటాడు. ఇక అయ్యో అలా కాదండి అని లక్ష్మి భయపడుతూనే మామయ్య గారు అని అంటూ ఉంటుంది. లేదమ్మా నేను అలా అనట్లేదు, వాడు తెలివైన వాడే, కానీ నీ వల్ల ఇంకాస్త తెలివిగా మారుతున్నాడు అని అంటూ ఉంటాడు జయదేవనంద్. అంటే ఏంటి, నేను తెలివి తక్కువ వాడిని, లక్ష్మి వల్లే తెలివైన వాణ్ణి అంటున్నారా అని మళ్ళీ మిత్ర అంటూ ఉండగా, అంతే కదా మిత్ర, అందుకే మీ అమ్మ తనని చైర్మన్ చేసింది అని అంటూ ఉండగా, అవునా, అయితే చైర్మన్తో ఎందుకు ఆపేశారు, ఏ ప్రైమ్ మినిస్టర్నో చీఫ్ మినిస్టర్నో చేయకపోయారా అని అంటుండగా, ఏమో లక్ష్మి ఆ స్థాయికి కూడా వెళ్ళొచ్చు అని అంటుండగా, మామయ్య గారు ప్లీజ్ మా ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టకండి అని బ్రతిమిలాడుకుంటూ ఉంటుంది లక్ష్మిన్ జయదేవ్ నందన్. ఇక నవ్వేస్తాడు జయదేవ్ నందన్. అంత మొహమాటం వద్దులే, నీకేం కావాలో చెప్పు అని మళ్ళీ మిత్ర అంటూ ఉండగా, నాకే స్థాయి వద్దు, ఇప్పటిలాగా హ్యాపీగా ఉంటే చాలు, నాకు ఈ స్థాయి చాలు అని లక్ష్మి అంటూ ఉండగా మిత్ర కూడా నవ్వేసి, లేదు నిజంగానే నిన్న నైట్ అంతా ఆలోచించింది దీనికే అన్నమాట, భలే ఆలోచించావు, అయినా చైర్మన్గా గెలిచావు, కంగ్రాట్స్ అని మిత్ర చెయ్యి అందించగానే మీకు కూడా కంగ్రాట్స్ అని మీ వల్లే పైడి తల్లి కుట్ర బయటపడింది అని అంటూ లక్ష్మి చెయ్యి అందించగా వాళ్ళ ఇద్దరు సెకండ్ ఇస్తుండగా మనీషా చూసి మండిపడుతూ ఉంటుంది. అలా లక్ష్మీ మిత్ర ఇద్దరు ఒకటికొకటిగా దగ్గర అవుతూ ఉంటారు. ఇక మరోవైపు మనీషా టపాసులు కాలుస్తూ ఉండగా, ఏంటి నువ్వు ఓడిపోయిన దానికి టపాసులు ఎందుకు కాలుస్తున్నావు, గెలిచింది లక్ష్మి, లక్ష్మి కోసం నువ్వు టపాసులు కాలుస్తున్నావా అని సరియు అంటూ ఉండగా, తన గెలుపు కోసం కాదు నేను ఓటమిని సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని అంటుండగా, అయితే ఎందుకు అలా అని సరియు అడుగుతూ ఉంటుంది. ప్రతిసారి నేను లక్ష్మి పైన ఓడిపోతూనే వస్తున్నాను, తను ఒక్కసారి ఇంట్లో వెళ్ళిపోయినప్పుడు తప్ప ప్రతిసారి నేను ఓడిపోతున్నాను అని మనీషా అంటుండగా, అయితే ప్రతిసారి నువ్వు అలాగే ఓడిపోతావు, నువ్వు చచ్చే వరకు ఓడిపోతావు, లక్ష్మి పైన నువ్వు గెలవలేవు. ఓ చాలా పెద్ద మొత్తంలో టపాసులు రెడీ చేసుకో, అప్పుడే అలా ఉంటావు అని అంటుండగా నిన్ను చంపేస్తా అని మనీషా సరియు పీక పట్టుకుంటుంది. నువ్వు నన్ను చంపినా పర్లేదు కానీ అసలు విభజించు పాలన అని ఏమైంది, ఏం చేశావు అని అంటుండగా లక్ష్మీ జానులని విడగొట్టాలని ట్రై చేస్తున్నా కానీ కావట్లేదు అని మనీషా అంటూ ఉంటుంది. అది అక్కా చెల్లెళ్ళ మధ్యలో చేయాల్సిన ప్లాన్ కాదు, అన్నదమ్ముల మధ్య చేయాల్సిన ప్లాన్. మిత్రని వివేక్ని విడగొట్టు, వాళ్ళ ఆస్తులు విడివడేలా చెయ్యి. ఆ తర్వాత వివేక్ నుండి ఆస్తి లాక్కొని వాణ్ణి నడి రోడ్డు మీదికి తీసుకొస్తే ఆటోమేటిక్గా మిత్ర లక్ష్మీల మధ్యలో కూడా గొడవలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు మిత్ర నీవాడవుతాడు అని ఓ చచ్చు సలహాని సరియు మనీషా ముఖంపై పడేయగానే ఇక మనీషా అలాగే ఇప్పుడు నందన్ వంశాన్ని రెండు భాగాలు చేస్తాను అని అంటూ thank you చెప్తూ హక్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోగానే సరియు మేనేజర్ సరియుని మీకొచ్చే లాభం ఏంటి అని అడుగుతుండగా ఆ అన్నదమ్ములు విడిపోతే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నా వశమవుతుంది అని కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు బెడ్రూమ్లో బెడ్ సర్దుతున్న లక్ష్మి దగ్గరికి ఒక రెడ్ రోసెస్ ఉన్న బొకేని తీసుకొని మిత్ర వస్తాడు. ఏంటండి ఇది అని లక్ష్మి అడుగుతుండగా కంగ్రాస్ చెప్పడానికి అని మిత్ర అంటుండాడు. కంగ్రాస్ ఎందుకు అని లక్ష్మి అడుగుతుండగా అదేదో అంటారు కదా, ఆ ఇంట గెలిచి రచ్చ గెలిచావు కదా అందుకే కాంగ్రెస్ చెప్దామని వచ్చాను అని మిత్ర లక్ష్మిని పొగిడేస్తుండగా గుమ్మం దగ్గర నుంచి చూస్తున్న మనీష కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అయితే గెలిచింది నేను ఒక్కదాన్నే కాదు, మీ వల్లే నేను గెలిచాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదు అప్పటి వరకే నువ్వు సమ్మె ఆపించేశావు కదా అని అంటూ ఉండగా ఆ కుట్ర బయటపెట్టింది మీరే కదా, సరే అలాగే అని అంటూ మిత్ర చేతి నుండి బొకేని తీసుకొని మళ్ళీ కంగ్రాస్ చెప్తూ మిత్ర చేతికి అందచేస్తుంది లక్ష్మి బొకేని. అంటే ఈ బొకేని పంచుదాం పంచుకుందాం అంటున్నావా అని అనేగా బొకేని పంచుకోవడం ఏంటండి అని అడుగుతుంటుంది లక్ష్మి. ఎలాగోనా అంటూ బొకే నుండి ఒక రెడ్ రోస్ని తీసి బయటికి తీసి లక్ష్మికి చూపిస్తూ చేతికి అందిస్తారు. ఇక లక్ష్మి మిత్రని చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా ఫ్లవర్ ఇవ్వచ్చా అని అడుగుతుండగా ఓహో పెళ్లి కాని అమ్మాయికి ఫ్లవర్ ఇవ్వచ్చు, కానీ పెళ్ళైన అమ్మాయికి ఫ్లవర్ ఎక్కడ చేర్చాలో నాకు తెలుసు అని అంటూ, అంటే నువ్వు పైకి కనిపించే అంత అని మిత్ర అంటూ ఉండగా మీకు తెలిసింది కదా ఎక్కడికి చేర్చాలో చేర్చుతారా మరి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాకు ఏమీ అభ్యంతరం లేదు, ఖచ్చితంగా చేర్చుతాను అని మిత్ర అనగానే లక్ష్మి నవ్వుకుంటూ వెనక్కి తిరుగుతుంది. ఇక ఆ ఫ్లవర్ని మిత్ర లక్ష్మి జడలో పెట్టబోతుండగా కోపంగా మనీష పక్కనున్న ఫ్లవర్ వాజ్ కింద పడి సౌండ్ అయ్యేలా చేస్తుంది. ఇక గాలికి పడినట్టుంది అని మిత్ర అంటుండగా నేను కూడా పిల్లలకి భోజనాలు పెట్టాలి అని అంటూ మిత్ర చేతిలో ఉన్న ఫ్లవర్ని తీసుకొని తనే జడలో పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కింద సోఫాలో కూర్చున్న మిత్ర జాను ఆఫీస్లో, ఇంట్లో, పొలం గొడవలో అన్న మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మిత్ర నిర్ణయం ఏంటి? మిత్ర వివేక్ల మధ్యలో గొడవలు వచ్చేలా మనీషా ప్లాన్ చేస్తుందా? Thank you for watching.